Friends, welcome to Swapna Sonu vlogs. ashada మాసం వచ్చేసింది కదండి. ఆషాఢ మాసం అంటేనే ముందుగా మన ఆడవాళ్ళందరికీ గుర్తొచ్చేది గోరింటాకు. సో ఇప్పుడు ఆ గోరింటాకు ఎర్రగా పండాలంటే మనం ఏ విధంగా గోరింటాకును గ్రైండ్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే గోరింటాకు పెట్టుకోవడం వల్ల లాభాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ముందుగా గోరింటాకుని అందులో మంచిగా ఎటువంటి పుల్లలు అలాంటివి ఏమీ లేకుండా నీట్గా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే కొంచెం పంచదార ఒక స్పూను, కొంచెం పెరుగు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటూ మరీ ఎక్కువ లూజ్ కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన డిజైన్ మనం చేతి మీద పెట్టుకోవాలి. మరీ ఎక్కువ లూజ్ అయితే మనకి డిజైన్ మనం పెట్టుకునే గోరింటాకు అనేది కారిపోతూ ఉంటుంది. సో కాబట్టి కొంచెం గట్టిగానే వేసుకోండి. అసలు మనం ఇలా ఆషాఢ మాసంలో పెద్దలు ఎందుకు చెప్పారంటే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అంటే దాంట్లో ఆరోగ్యం గురించి కూడా ఆలోచించి చెప్పారు మన పెద్దలు. అసలు ఎందుకు పెట్టుకోవాలి అంటే గోరింటాకుని ఆషాఢ మాసం అంటే ఎండాకాలం అయిపోయిన తర్వాత వర్షాకాలంలో వస్తుంది కదా. ఇప్పుడు ఈ మధ్యలో మనకి వాతావరణం అనేది చేంజెస్ అవుతూ ఉంటాయి. ఒక కాలం నుంచి ఇంకో కాలంలోకి మారుతున్నప్పుడు వెదర్లో చాలా చేంజెస్ అవుతూ ఉంటాయి. అలా వెదర్లో చేంజెస్ రావడం వల్ల మన బాడీలో కూడా కొన్ని చేంజెస్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మన బాడీ టెంపరేచర్ అనేది ఒకేలాగా ఉండదు, కొంచెం వేడి ఎక్కువైనట్లు అలా ఉంటుంది. సో మనం గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆషాఢ మాసంలో మన బాడీలో ఉన్న వేడి అనేది తగ్గుతుంది. ఆషాఢ మాసంలోనే కాదు, గోరింటాకు ఎప్పుడు పెట్టుకున్నా కూడా మన బాడీలోని వేడి అనేది తగ్గిపోతుంది. ఇంకా అలాగే మన రోగ నిరోధక శక్తి అనేది కూడా ఎక్కువ అవుతుంది, అంటే ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువ అవుతుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. సో ఇలా గోరింటాకు పెట్టుకోవడం బాగా పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇక మనం చేతులు కడిగేసుకున్న వెంటనే చేతికి కనుక కొబ్బరి నూనె రాసుకోవడం వల్ల మనకి గోరింటాకు అనేది బాగా షైనింగ్గా ఎక్కువ కాలం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.